Hi friends, welcome to village facts. పల్లెటూళ్ళలో రోడ్ల పక్కన చూసినట్లయితే మనకి Bodataram అనే ఒక చిన్న మొక్క కనపడుతుంది. ఇది ఎంతో ఆయుర్వేద లక్షణాలను కలిగి ఉన్న మొక్క. ఇది మన భారతదేశంలోనే కాకుండా చాలా దేశాలలో కూడా ఉన్నది. దీన్ని ఆయుర్వేదంగా ఎంతగానో ఉపయోగిస్తారు. నోటి దుర్వాసన వస్తుంటే ఈ ఆకుల్ని తెంపి ఉప్పులో అంటే లావుప్పులో వేసి బాగా దంచి దాంతో పళ్ళు తోముకుంటే నోటి దుర్వాసన అనే బాధ ఉండదు. గజ్జి, తామర లాంటి చర్మ వ్యాధులు అధికమైనప్పుడు ఈ Bodataram మొక్క యొక్క ఆకుల్ని తెచ్చి బాగా దంచి దానిని గజ్జి లేదా తామరకి బాగా అప్లై చేసినట్లయితే వెంటనే గజ్జి తామర నుంచి ఉపశమనం పొందవచ్చు. ఈ మధ్యకాలంలో శృంగార సమస్యలతో చాలామంది బాధపడుతున్నారు. అలాంటి వారు ఈ మొక్క యొక్క వేళ్ళని తీసుకొచ్చి వాటిని ఎండలో బాగా ఆరబెట్టి పొడిలాగా చేసుకోవాలి. తర్వాత దీనిని ఒక చెంచాడు ఆవు పాలలో వేసి రోజు తాగుతున్నట్లయితే మీ శృంగార సామర్థ్యం అధికంగా పెరుగుతుంది. మొలలు వ్యాధికి కూడా ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. మొలలు వ్యాధి ఉన్నట్లయితే ఈ Bodataram మొక్క యొక్క పువ్వులని బాగా ఆరబెట్టి తర్వాత దీనిని పొడిలాగా చేసుకుని గ్లాసు నీళ్ళలో Bodataram మొక్క యొక్క పొడి కొద్దిగా కండ చక్కెర వేసుకొని తాగుతున్నట్లయితే మొలలు వ్యాధి నుంచి ఉపశమనం పొందవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.